నమస్కారం, క్లూస్ టీవీకి స్వాగతం. పేద ప్రజల కళ్ళల్లో ఆనందం, వారి అభ్యున్నతే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. శుక్రవారం ఆత్రేయపురం మండలం తాడిపూడి గ్రామంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఒక్క కొత్తపేట నియోజకవర్గంలోనే నలభై రెండు వేల ఐదు వందల ఇరవై రెండు మందికి సామాజిక ఆర్థిక భద్రత కోసం పింఛన్లు అందిస్తున్నామని ఆయన అన్నారు. నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో ఆలమూరు మండలంలో మొత్తం పదివేల ఎనిమిది వందల నలభై ఐదు పింఛన్లకు గాను నాలుగు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల డెబ్బై మూడు వేలు, ఆత్రేయపురం మండలంలో తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది పింఛన్లకు గాను నాలుగు కోట్ల రెండు లక్షల తొంభై వేల రూపాయలు, కొత్తపేట మండలంలో పదివేల మూడు వందల ఇరవై తొమ్మిది పింఛన్లకు గాను నాలుగు కోట్ల యాభై నాలుగు లక్షల పన్నెండు వేల ఐదు వందల రూపాయలు, రావులపాలెం మండలంలో పదకొండు వేల ఏడు వందల డెబ్బై పింఛన్లకు గాను ఐదు కోట్ల పది లక్షల ఎనభై ఆరు వేల ఐదు వందల రూపాయలు, మొత్తం నియోజకవర్గానికి సంబంధించి పద్దెనిమిది కోట్ల నలభై ఏడు లక్షల అరవై రెండు వేలు పంపిణీ జరుగుతుందన్నారు. ఈ నెల నూతనంగా కొత్తపేట నియోజకవర్గంలో మొత్తం ఏడు వందల అరవై మూడు స్పౌజ్ పింఛన్లను అందించడం జరుగుతుందని తెలిపారు. టంచనుగా పింఛను అందిస్తూ పేదల జీవితాలకు భద్రత కల్పిస్తున్నామని వ్యాఖ్యానించారు.
కానీ రాష్ట్ర ప్రభుత్వం ఉన్న ఈ గడ్డు పరిస్థితుల్లో కూడా ఇబ్బందులుగా దృష్టిలో పెట్టుకుని ఆయన మొదటి విడతగా మీకు మన రాష్ట్రంలో పది లక్షల తొంభై వేలు పెన్షన్లు అందిస్తే మనకి ఏడు వందల అరవై మూడు పెన్షన్లు ఈ రోజున మన నియోజకవర్గానికి ఇచ్చారు. అది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క ఎన్డీఏ కూటమి ప్రభుత్వం యొక్క గొప్పదనం. గతంలో మీ అందరికీ తెలుసు, కొత్త పెన్షన్లు ఇవ్వలేదు, సంవత్సరాల తరబడి పెన్షన్లు ఆగిపోయాయి. కానీ ఇబ్బంది ఉందని మేము చెప్తూ ఉన్నాం. కానీ రాష్ట్రంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులతోటి కొంచెం తొందరగా ఇవ్వడానికి కొంచెం సమయం పడింది. మీ అందరికీ ఇవాళ మరి పెన్షన్లు అందరికీ అందరికీ సంతోషమే కదా. ఇది ఎవరి వల్ల వచ్చింది అనుకుంటున్నారు? గట్టిగా చెప్పండి అమ్మా. మరి ఇచ్చిన వాళ్ళ పేరు ఇచ్చిన వాళ్ళ పేరు కూడా గట్టిగా చెప్పకపోతే ఎలాగ మరి? చంద్రబాబు నాయుడు గారి వల్లే కదా, మీరు సంతృప్తే కదా, చాలా సంతోషం. అదే ఒకసారి కలిసి వెళ్దామని వచ్చాను అమ్మా.